మోతే మండలం రాఘవాపురం రాఘవాపురం ఎక్స్రెడ్ ఉమ్మడి గ్రామ పంచాయతీలో గౌడ సంఘం ఆధ్వర్యంలో నిర్మించిన కాటమయ్య గుడిలో నిన్న రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు గుడిలో పడి 20,000 విలువ గల కుందులు, 15 కేజీల గంట సుమారు 16,000 దొంగలించడం జరిగింది. ఇంతకుముందు గత రెండుసార్లు జరిగిన పోలీసు వారికి తెలియజేసిన మళ్లీ చోరీకి పాల్పడ్డారు. నాకు న్యాయం చేయగలరని గ్రామ నాయకులు వాపోతున్నారు.
ఈ గొలుసుకేం తగ్గించు బాబాయ్.
చేద్దాం మనకి లేదు.
దీనికి ఏదో పరిష్కారం ఉంటుంది లెక్క. నువ్వు కెమెరా సీసీ కెమెరాలు పెడితే పోరు ఇక.
ఒవ్వరు కంపెనీ నిలబడ్డా 5,000, కంపెనీ నిలబడ్డా 5,000 ఉండాలి.
ఇళ్ళ కొద్దానికి కూడా భయపడతాడు.
చేసిన వాళ్ళకి 5,000,
ఆ స్తంభానికి ఇది పెడితే రెండు చాలు.
చాలు. సోలార్ చాలు.
ఈడ ఒకటి పెడితే ఇటు గుడికి పోయేటట్టు ఇళ్ళకి పోయేటట్టు.
ఈ చేపి బాక్స్ ఎట్లున్నాయా?
ఇటు ఫోకస్ పెట్టొచ్చే, అటు ఒకటి ఫోకస్ పెట్టొచ్చు.
ఈ హౌస్ ఇచ్చాడు శ్రీ 180 డిగ్రీ కదా సమాధి తిరుగుతుంది.
ఏమో తాళం చేయడానికి పోవట్లేదు. ఆమె ఇప్పుడు పోతుంది.
ఆయన గమనించారు, ఎవరు గమనించారు?
మరి కంపెనీ ఉండేది ఎందుకు? కట్టలు ఉన్నాయంటే కంపెనీ ఉండేది ఎందుకే?
అయిపోలే మళ్ళా.
మరి ఇంకేమైనా
కంపెనీ ఉండేది ఎందుకు? నిలబడ పోతా నీ అమ్మ.
వాళ్ళు ఎదిరించి మళ్ళా
అయితే పోయి దాని
ఆవు పావు ఉంది.
లంజోళ్ళు ఒకరు అట్టనే లంజోళ్ళు అట్టుంది, ఊళ్ళోకి వచ్చి లంజోళ్ళు అట్టుంది ఇల్లు. ఇటువంటి సంగతం నేను ఏమైంది?
వానికి ఒక 5-6 లక్షలు కట్టుకోమన్నాం కదా.
అదే మరి లంజోళ్ళు అట్టనే లంజోళ్ళు అట్టుంది.
26,000 అయ్యి ఒక 5,000 పెట్టి కొనుక్కొస్తే
సైజు గుర్తు లేకుండా చేసి
వాడేం చేస్తాడు పాపం?
వాడేం చేస్తాడు? ఎవరేం చేస్తాం చెప్పు.
గుర్తు లేకుండా చేసిరు పాప ఏదన్నా కూడా.
సైజులా
సైజులే అదే.
నువ్వే చెప్పలేదు జాగ్రత్త అయినా అది ఏం చేస్తావు?
ఆడ కెమెరాలు ప్రయత్నం చేయరే, సీసీ కెమెరాలు. రాకపోవాలంటే భయం
ఇట్లా ఈ డబ్బాలలో వేసిరుగా పైసలు మొత్తం నెరవేరు వేయించినట్ట బాబాయ్, సైజ్
బాగానే. ఇది వేసుకోలేగా.
మన దీప గుంజులు గిట్ట ఎన్ని ఉన్నాయి ఏందో
బాబాయ్. అయ్యా కుండీలు మొత్తం చేసి అవన్నీ
ఇది లేవలేదు. ఇది ఏంది? ఇనుపదా బంగారదా?
ఎంత మనోళ్ళు
బంగారం అదేంటి?
బంగారం అయితే ఇప్పుడు దాకా
ఎవరు ఖరాబ్
బంగారం రోడ్ల మీద లారీ వచ్చినాడు ఏమంటే వేసిపోతాడు.
బంగారం లేదు, బంగారం ఉంటే ఎలా ఎత్తుకుపోతారు?
దీన్ని కూడా తిప్పిరుగా, దీన్ని కూడా తిప్పిరుగా.
తిప్పిరా
అవుతుంది నాలుగు.
అది
ఏ వేసుకపోయింది.
నీ వేసుకోవాలన్నా పోయి పోయి గుర్తు లేకుండా చేసారు.
కుండీలు అని పెట్టి కుండీలు. ఇది రెండోసారి,
రెండు మూడోసారి ఇది.
ఎంత సైజు నువ్వే
సరే పోయి
ఇప్పించింది ఎంత ఉన్నాయా?
రెండు పోయింది.
17,000 దాకా.
తెల్లారే ఉంది.
రూపాయలు పోయినాయి. మళ్ళా మన వేసిన ఉండేటప్పుడన్నీ పోయినాయి. ఒక్క రూపాయలు పోయినాయి. లెక్క పెడదాం అనుకుంటే ఒక రోజు చూసుకుని
ఇక్కడ మంచి సాఫ్ట్వేర్ ఉంది.
అది కాదు, ఆ రోజు
డైరెక్ట్ డాక్యుమెంట్ నువ్వు చూసుకోవచ్చు.
ఈ డబ్బులు కట్టేసిండే చూడే బాబాయ్ ఆనాడు తాయి.
కూర్చొని పని పడుకోవచ్చు ఇది తాళం కూడా
డబ్బులు కట్టేసిండే చూడు.
ఏంటి?
ఒక్కడు
ఏ రోడ్డు మీద పోయేటోడు పోతాయి.
నేను వస్తువులు.
పడదు.
ఏం లేదు,
తలవేలిన బాబా తీసుకొచ్చు.
ఏం లేవు.
తీసుకెళ్దాం
ముట్టించేది.
పూజ చేసి.
గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి శ్రీ కంఠమహేశ్వర స్వామి యొక్క ఆలయం గర్భగుడి తాళాలు పలగొట్టి చోరీకి గురైంది. నేను ఉదయం గ్రామ పంచాయతీలో ట్రాక్టర్ చెత్తబండి తీస్తూ అటు ముఖంగా చూసినట్లయితే ఆ డోర్ ఓపెన్ చేసి ఉంది. ఇదేందని చూస్తే లాక్ ఓపెన్ చేసి ఉంది. మరి రాఘవాపురంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలు కూడా సహకరించి దొంగలుని పట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. అటు పోయే వాళ్ళు ఎవరైనా ఉన్నా గుడి వంక చూసి అట్లా చూసి వెళ్ళిపోతురే తప్ప అందులో ఎవరున్నదనేటువంటి కూడా గమనించినటువంటి ఈ విధంగా ఉన్నటువంటి గుడిని సుందరీకరణ చేసి ఉంచినాం. మరి ఈ దొంగలకు మరి ఆ దేవుడు ఏ విధంగా శిక్ష విధిస్తాడో తెలియదు.
రెండోసారి ఇంతకుముందు కూడా
ఈ గుడి పండగ చేసిన కాంచి ఇది రెండోసారి పోలీసుల వారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది. వారు కూడా మీ యొక్క ప్రోత్సాహం గ్రామంలో ఉన్నటువంటి యూత్ని కూడా మొబైల్ చేసి మీరే కనిపెట్టి మాకు చెప్తే బాగుండేది అనేటువంటి ఆలోచనలో ఉంది. కనుక మరి ఈ యొక్క రాఘవపురంలో ఉన్నటువంటి శ్రీ కంఠమహేశ్వర స్వామిని కాపాడుకోవటానికి మన గౌడ కులస్తులందరూ సహకారం చేయాల్సిందిగా ఈ విధంగా కోరుతున్నాం.
ఈరోజు కుంది విలువ కూడా చెప్పే, కుందీల విలువ దాదాపు 15 నుంచి 20 వేలు అయినా.